మాత్రమే మళ్ళీ ఈసారి పొత్తుకు పోతున్నారు. ఇదంతా ఓకే ఇక్కడ వరకు. బట్ ఇక్కడ Janasena కు అన్యాయం జరుగుతోంది. ఒక కుట్రలో భాగంగానే, Chandrababu నాయుడు కుట్రలో భాగంగానే పవన్ కళ్యాణ్ని అసెంబ్లీ కాకుండా లోక్సభకు పంపిస్తున్నారు. ఇక్కడ పోటీ లేకుండా చూసుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఒక సరితూగేటువంటి లీడర్షిప్పే పవన్ కళ్యాణ్ భవిష్యత్తులో కాబట్టి సో అట్లాంటి ఎఫెక్ట్ లేకుండానే చూసుకున్నారు. ఇదంతా కుట్రలో భాగం అని మాట్లాడుతున్నటువంటి అధికార పార్టీ నాయకులకు ఏం చెప్తారు?
శ్రీకాంత్ గారు, ముందుగా మీకు అలాగే ప్యానల్ సభ్యులకి, inews వీక్షకులకి, యాజమాన్యానికి హృదయపూర్వక నమస్కారాలు అండి. శ్రీకాంత్ గారు, పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడైతే పార్టీ పెట్టారో 2014 నుంచి కూడా బీజేపీలో బీసీ నాయకుడు ఖచ్చితంగా నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అవ్వాలనే ఒక ఉద్దేశంతో ఎటువంటి అన్కండిషనల్ షరతులు లేకుండా అటు బీజేపీ కావనివ్వండి, TDP కావనివ్వండి, మా సపోర్ట్ ఇవ్వడం జరిగింది. 2014లో సెంట్రల్లో బీజేపీ అధికారంలోకి వచ్చింది, ఇక్కడ TDP అధికారంలోకి వచ్చింది. అయితే పవన్ కళ్యాణ్ గారికి 2014లోనే నరేంద్ర మోడీ గారు మరి కేంద్ర మినిస్టర్గా మీరు చేయండి, మిమ్మల్ని కేబినెట్ మేము తీసుకుంటాం అంటే పవన్ కళ్యాణ్ గారు చాలా సున్నితంగా తిరస్కరించడం జరిగింది. ఎందుకంటే పార్టీ పెట్టిన కొత్తలో మేము ఈ రాష్ట్రం పట్ల పవన్ కళ్యాణ్ గారు దృష్టి పెట్టారు, పార్టీని బలోపేతం చేయాలి. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు పెట్టిందే బడుగు బలహీన వర్గాల కోసం. అలాగే రాజ్యాధికారం ఎప్పుడు కూడా ఆ రెండు కుటుంబాల చేతిలో, రెండు కులాల చేతిలోనే కాదు, రాజ్యాధికారం అనేది విస్తరింప చేయాలి, అందరికి కూడా ఉండాలని ఒక డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క భావజాలంతో పెట్టిన పార్టీ అండి. సో పవన్ కళ్యాణ్ గారు అంటే ఎప్పుడైతే ఎన్డీలో బీజేపీతో టచ్ లో ఉన్నారో, అలాగే 2019లో కొన్ని అనివార్య కారణాల వల్ల మేము సింగిల్గా వెళ్ళడం వచ్చింది, ఆ పోటీ చేయడం వచ్చింది. సో ఎప్పుడైతే మేము సింగిల్గా పోటీ చేసామో జగన్మోహన్ రెడ్డి గారికి ఎడ్జ్ వచ్చింది. సో ఆ ఎడ్జ్లో 151 మంది మ్యాండేటరీగా ఎమ్మెల్యేలు గెలడం జరిగింది, ప్రభుత్వం స్థాపించారు. సో ఏంట్రా బాబు అంటే ఈ 5 సంవత్సరాల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన చూసినామంటే జనాలు ఏమన్నాయండి, మేము కూడా ఏంటి ఇంత దారుణమైన పరిస్థితిలో ఆంధ్రప్రదేశ్ని ఒక 30 సంవత్సరాలు వెనక్కి తీసుకెళ్లారు ఇలా అభివృద్ధిలో అని చూసుకుంటే, సరే ఎలాగైనా ఇప్పుడు 2024లో మనం 2019లో చేసినటువంటి ఈ ఎక్స్పెరిమెంట్ ఏదైతే ఉందో ఇప్పుడు మనం అది చేయకూడదు. ఎలాగో ఎన్డీఏలో మేము మిత్రపక్షంగా ఉన్నాం కాబట్టి TDP ని కూడా ఎన్డీఏలో మిత్రపక్షంగా జాయిన్ చేస్తే ఎలాగే జగన్మోహన్ రెడ్డిని మనం వాడించడానికి బలమైన ఆ అవకాశం మనకు దక్కుతుందని పవన్ కళ్యాణ్ గారు చేసిన ప్లాను ఆయన దగ్గరుండి మధ్యవర్తి చేసి ఈ రోజున TDP కి బీజేపీకి ఉన్నటువంటి గ్యాప్ ని ఫుల్ఫిల్ చేశారు. ఈ రోజున పొత్తు సక్సెస్ అవ్వడం గల కారణం ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు చెప్తా ఉన్నాను.
లక్ష్మణరావు గారు, లక్ష్మణరావు గారు, ఎస్, అంటే పవన్ కళ్యాణ్ మధ్యవర్తిత్వంతో తెలుగుదేశం పార్టీని ఎన్డీఏ కూటమిలో చేర్చడం జరిగింది. ఈ పాయింట్ మీరు అన్నారు.
ఎస్,
గతంలో ఎన్డీఏ కూటమితోటి తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు Chandrababu నాయుడు అప్పుడు ట్రావెల్ చేయడం జరిగింది, తర్వాత బ్రేక్ చేయడం జరిగింది. సో గతంలో బ్రేక్ చేసిన వాళ్ళు ఒకటి రెండు సార్లు బ్రేక్ చేసినటువంటి అనుభవాలు ఉన్నాయి కాబట్టి Chandrababu పైన నమ్మకం లేకనే ఈరోజు వాళ్ళు ఎన్డీఏ కూటమిలో కలుపుకోలేదు. పవన్ కళ్యాణ్ మధ్యవర్తిత్వం ఉంది కాబట్టి తప్పనిసరి పరిస్థితుల్లో కలుపుకున్నారు. Chandrababu నాయుడు నమ్మడం కంటే కూడా పవన్ కళ్యాణ్ నమ్ముతోంది ఎన్డీఏ భారతీయ జనతా పార్టీ అని చెప్తున్నారా?
డెఫినెట్ గా అంటే ఈ రోజున ఎందుకంటే ఏదైతే మరి బీజేపీకి TDP కి ఉన్నటువంటి కొంతమంది గ్యాప్ ఖచ్చితంగా వచ్చింది. 2019లో వాళ్ళ 2014లో వాళ్ళ అధికారంలోకి వచ్చినప్పుడు మనం చూసామండి, ఏదైతే మన రాష్ట్రానికి కావాల్సిన నిధుల కోసం Chandrababu నాయుడు గారు అడగడం, ప్రత్యేక హోదా గురించి అడగడం, వాళ్ళ నిధులు ఇవ్వకపోవడం, మనకిచ్చిన హామీలు కూడా నెరవేర్చకపోవడంతో ఆయన కొంచెం బీజేపీని పక్కన పెట్టిన మాట వాస్తవం. అలాగే మోడీ గారిని కొన్ని పదజాలాలతో మాట్లాడడం, ఆ అమిత్ షా గారి మీద కారుపై రాళ్ళు దాడి చేయడం, ఇవన్నీ గతంలో జరిగినాయి. సో ఇవన్నీ వాళ్ళతో ఉన్నటువంటి గ్యాప్ ని ఈ రోజున పవన్ కళ్యాణ్ గారు
గతంలో ఇవన్నీ జరిగినాయి కాబట్టి సో వాళ్ళు నమ్మలేదు. ఈసారి పవన్ కళ్యాణ్ మధ్యవర్తిత్వంతో ఓకే చేయడం జరిగింది, ఎన్డీఏ కూటమిలోకి తీసుకున్నారు. బట్ మళ్ళీ ప్రజలు ఎందుకు నమ్మాలి?
డెఫినెట్ గా అండి, డెఫినెట్ గా
మీరన్న పాయింట్లోంచే మళ్ళీ జరగదన్న గ్యారంటీ ఏంది? మళ్ళీ ప్రజలు ఎందుకు నమ్మాలి? ఎందుకంటే మీరు కేంద్రాన్ని తిట్టి బయటికి రావడం జరిగింది, ధర్మ పోరాట దీక్ష చేయడం జరిగింది, చాలా ప్రశ్నలు దాంట్లో ఇంకా అట్లానే పెండింగ్లో ఉన్నాయి, ఇప్పటికి కూడా అట్లానే పెండింగ్లో ఉన్నాయి. అటు కేంద్రంతో ఫైట్ చేయాలి, ఇటు రాష్ట్రంతో ఫైట్ చేయాలి. బట్ ఈ రెండూ కాకుండా మీరు రాష్ట్ర ప్రభుత్వంతో ఫైట్ చేయడం, రాష్ట్ర ప్రభుత్వాన్ని నిందించడం, తిట్టడం ఇవన్నీ జరిగినాయి. బట్ ఒకసారి ప్రజల యాంగిల్లో చూస్తే కనుక ప్రజలు ఎందుకు నమ్మాలి, ఎందుకు ఓటేయాలి? కేంద్రమే నమ్మలేదు, గతంలో బ్రేక్ చేసుకొని పోయిండు, సరే పవన్ కళ్యాణ్ మీద ఉన్న గౌరవంతో మళ్ళీ Chandrababu నాయుడు ఎక్స్పెక్ట్ చేస్తారని మీరే అంటున్నారు. ప్రజలు ఎందుకు నమ్మాలా?
శ్రీకాంత్ గారు, రాజకీయాల్లో శాశ్వత మిత్రులు శాశ్వత శత్రువులు ఉండరన్నది నానుడే అందరూ తెలిసిందే. రాష్ట్ర ప్రయోజనాల కోసం ఒక్కోసారి కలాల్సి వస్తుంది, ఒక్కోసారి విడిపోవాల్సి వస్తుంది. ఎందుకంటే ఇక్కడ ఎవరైనా TDP అవనండి, బీజేపీ అవనండి, Janasena అవనండి, వాళ్ళ సొంత ప్రయోజనాల కోసం కూటమి అయితే ఏర్పాటు అవ్వలేదు.
సో ఇప్పుడు మీరు అనే మాటల్లో ఇప్పటికీ కూడా మీరు అనే మాటల్లో ఇప్పటికీ కూడా Chandrababu నాయుడు పైన నమ్మకం లేదు, పవన్ కళ్యాణ్ వల్లే నమ్ముతున్నారని చెప్పి మాట్లాడుతున్నారా?
శ్రీకాంత్ గారు, Chandrababu నాయుడు గారి యొక్క గత యొక్క అనుభవాల దృష్టిలో ఉండొచ్చండి, కానీ వాళ్ళందరూ ఒకటే, జగన్మోహన్ రెడ్డిని ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి విముక్తి చేయాలి ఒక బలమైన కోరిక మీద మేరకు ఖచ్చితంగా ఇక్కడ TDP పెద్దలు అవనివ్వండి, అలాగే బీజేపీ పెద్దలు ఎవరైతే మరి జేపీ నడ్డా గారు, అమిత్ షా గారు, మోడీ గారు ఖచ్చితంగా తీసుకున్న నిర్ణయం ఇది. జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రం నుంచి విముక్తి చేయాలి, TDP Janasena BJP 2014 combination repeat చేయాలి, అధికారంలోకి రావాలి. వాళ్ళు ఒకటేనండి, 400 ఎంపీ సీట్ల టార్గెట్ తో బీజేపీ ఈ రోజున రంగంలోకి వచ్చింది. వాళ్ళు ఇదేంటంటే ఆంధ్రప్రదేశ్ లో కూడా ఎక్కువ ఎమ్మెల్యే సీట్ల మీద కాకుండా లోక్సభ సీట్ల పైన వాళ్ళ యొక్క దృష్టి పెట్టారు. ఆ రకంగా నేను చూస్తే 8 నుంచి 10 సీట్లు అడగడం జరిగింది. దానికి వీళ్ళు ఆరేస్తామని అంటున్నారు TDP. అలాగే ఇవన్నీ మనం చూస్తూ ఉన్నాం. ఎందుకంటే రేపొద్దున ఎక్కడైనా సరే ఆంధ్రప్రదేశ్ లో ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా వాళ్ళకున్న పర్సంటేజ్ ఏంటో, బీజేపీకి ఉన్నటువంటి ఓటు శాతం ఏంటనేది మీకు తెలుసు, నాకు తెలుసు, బీజేపీ నాయకులకు తెలుసు, ఆంధ్రప్రదేశ్ ప్రజలకు తెలుసు. కాకపోతే ఇక్కడ ఓట్లు షేరింగ్ అని కాదండి, కొన్ని కొన్ని కాంబినేషన్లు హిట్ అవుతాయి. 2014 అలాగే హిట్ అయ్యో ఇప్పుడు హిట్ అవుతుంది. దానికి మన కారణాలు రీజన్లు వెతకలేం. కానీ నేనే ఒకటే చెప్తానండి శ్రీకాంత్ గారు, పవన్ కళ్యాణ్ గారు లోక్సభ నుంచి ఎంపీగా పోటీ చేసి కేంద్ర మినిస్టర్ పదవి చేస్తారా అంటే ఇవన్నీ స్పెక్యులేషన్స్ నేను అనుకుంటాను. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారి యొక్క ఏదైతే ఉందో ఇమేజ్ ని డ్యామేజ్ చేయడానికో లేదా ఆయన యొక్క ప్రాధాన్యత తగ్గించడానికో ఒక సక్రియ మీడియా పనిచేస్తుందా?
అంటే వేరే ఆప్షన్ కూడా లేదు కదా, వేరే ఆప్షన్ కూడా లేదు కదా.
ఒక్క నిమిషం సార్, ఇప్పుడు లేదని మనం ఎలాగనుకుంటాం. పవన్ కళ్యాణ్ గారు యువతల అసెంబ్లీలో పోటీ చేస్తారు, లోక్సభకు పోటీ చేస్తారు అన్నారు, మంచిదే. ఒకవేళ రెండు గెలిచి ఎమ్మెల్యేగా ఆయన కేంద్ర మినిస్టర్ పదవి తీసుకున్నారు అనుకోండి, మా పార్టీని ఆంధ్రప్రదేశ్ లో బలోపేతం చేస్తారు, బలంగా నిలబడుతుంది. ఈ 24 సీట్లలో కానీ మీరు ఖచ్చితంగా 18 నుంచి 20 సీట్లు గెలిచామనుకోండి, బలమైన అసెంబ్లీలో బలమైన సంఖ్యతో అడుగు పెడతాం కదా.
Yeah, one second. Yeah, Lakshman Rao garu, I come back to you, I come back to you, I come back to you. అంటే మీరు అడిగిన ప్రశ్నలు జ్యోత్స్న గారు కూడా జాయిన్ అయ్యారు. బిఫోర్ వైసీపీ నాయకులు మాట్లాడే ముందు, అంటే మూడు వైపుల నుంచి బాణాలు ఎదుర్కోవాల్సినటువంటి సిచ్యువేషన్లో వైసీపీ సమాధానం చెప్పాలి. బిఫోర్ that Jyotsna గారు చాలా కీలకమైనటువంటి సంధిస్తున్నారు. ఓవైపు విజయసాయిరెడ్డి మాట్లాడుతున్నారు, ఇంకోవైపు I think Ambati మాట్లాడినట్టున్నారు. సో పవన్ కళ్యాణ్ని కుట్రపూరితంగా లోక్సభ ఎన్నికలకు పంపిస్తున్నారు. ఇక్కడ ముఖ్యమంత్రిగా